నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండల పరిధిలోని ప్రజలు నూట యాభైకి పైగా అర్జీలు ఇవ్వడం జరిగిందని, ముఖ్యంగా ఉండడానికి ఇల్లు, వృద్ధాప్య పెన్షన్, వికలాంగుల పెన్షన్ పెంపు, రెవెన్యూ సమస్యలు, సీసీ రోడ్లు, డ్రైనేజీ వంటి సమస్యలు తన దృష్టికి రావడం జరిగిందని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ చెప్పారు. ప్రజలు ఇచ్చిన అర్జీలకు సంబంధించిన అధికారులతో అక్కడే మాట్లాడి సమస్యలన్నీ త్వరగా పూర్తి చేయాలని ఎమ్మెల్యే భూమా అధికారులను ఆదేశించారు. ఆళ్లగడ్డ మండలంలో ఏ సమస్య లేకుండా ప్రతి సమస్యను పరిష్కరించి ఆళ్లగడ్డ అభివృద్ధికి ఎల్లవేళలా అండగా ఉంటామని ఆమె హామీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం ప్రజల నుంచి కష్టపడుతుంటే, వారి కోసం కష్టపడుతూ ఉంటే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్న వైసీపీ నాయకులు మొన్నటికి మొన్న లిఫ్ట్ ఇరిగేషన్ గురించి మాట్లాడడం జరిగింది. మళ్లీ నిన్న జగన్మోహన్ రెడ్డి రాజధాని గురించి బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి మాత్రం రారు, కానీ మేమిచ్చే జీతాలు మాత్రం మీకు కావాలి. మీరు ఇలానే కొనసాగితే వచ్చే ఎన్నికల్లో పదకొండు సీట్లు కూడా రావన్నారు. వైసీపీ నాయకులకు నేను ఒకటే చెప్తున్నా, ఏదైనా ప్రజలకు ఉపయోగపడేలా చేయాలని, అనవసరమైనవి డైవర్షన్ పాలిటిక్స్ తీసుకొచ్చి సమయం వృధా చేయొద్దంటూ హితవు పలికారు.
శుక్రవారము మన ఆళ్లగడ్డ మండలం ఈరోజు గ్రీవెన్స్ పెట్టడం జరిగింది. మరి ఈ గ్రీవెన్స్ కి గ్రామాలలో నుంచి ప్రజలు వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి ఒక అవకాశము ఈరోజు కల్పించడము, అదేవిధంగా దానికి తగినట్టుగానే మండలకు సంబంధించిన అధికారులందరూ ఇక్కడ రావడము, సో ఏదైనా సమస్య ఉంటే వెంటనే అధికారుల దృష్టికి తీసుకెళ్ళడము, అవి పనులు జరిగేటట్టు చేయడము, ఇది ఈరోజు కార్యక్రమం, ప్రతి శుక్రవారం చేసే కార్యక్రమం. సో ఏదైనా ఇటువంటి కార్యక్రమాలు పెట్టామని మీకు ఇన్ఫర్మేషన్ ప్రజలకు వచ్చినప్పుడు మాత్రము తప్పకుండా మీ సమస్యలన్నీ తీసుకొని మా దగ్గరికి రావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రజల సమస్యల మీద దృష్టి పెట్టి ప్రజా సమస్యలు తీర్చడానికి ఏ విధంగా కృషి చేయాలి, ఏ విధంగా పని చేయాలి అనేది ఈరోజు అధికారుల దగ్గర నుంచి ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు ప్రతి ఒక్కరికి, ఆఖరికి లోకేష్ అన్న గారు, ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు ఈ ప్రజా సమస్యల గురించి ఏదైతే చాలా దృష్టి పెట్టారో, నిజంగా అంటే కింద స్థాయి వాళ్ళకు కూడా ఈ ప్రభుత్వం అయితేనే మనకి పనులు జరుగుతాయి, ఈ ప్రభుత్వంలో అట్లీస్ట్ మాకు సమస్యలు చెప్పుకోవడానికి అవకాశాలు ఇస్తున్నారు, దానికి తగినట్టుగానే ఎమ్మెల్యేని కలవడానికి అవకాశం వస్తుంది, ముఖ్యమంత్రిని కలవడానికి అవకాశం వస్తుంది, లోకేష్ దగ్గరికి వెళ్ళడానికి అవకాశం వస్తుంది అనే ఒక నమ్మకం ఈరోజు ప్రజల్లోకి ఈ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఒక పక్కన రాష్ట్రాన్ని ముందుకు ఎట్లా తీసుకుపోవాలా, రాష్ట్ర ప్రజా సమస్యలు ఎట్లా తీర్చాలా, పరిశ్రమలు ఎట్లా తీసుకురావాలా, మన ఆంధ్రప్రదేశ్ ని అభివృద్ధి బాటలో ఎట్లా నడిపించాలని ఒక పక్కన మా ప్రభుత్వము, మా ముఖ్యమంత్రి మేము తిప్పలు పడుతుంటే, మరో పక్కన మన జగన్మోహన్ రెడ్డి గారు. రోజుకొక అంశం పైన చర్చ జరిగేలాగా చేసి మేమందరం కూడా పనులు ఆపుకొని ఈయన ఏదో ఒకటి కమెంట్ చేస్తాడు, దాన్ని కూర్చొని మేము సమాధానం చెప్పాలని చెప్పి అనుకుంటున్నాడు. డైవర్షన్ పాలిటిక్స్ చేయాలని అనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మొన్నటికి మొన్న ఇరిగేషన్, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి బురద జల్లినారు. దానికి ఒక రెండు రోజులు మేము అందరం కూడా దానికి క్లారిటీ ఇవ్వడం జరిగింది. మరి నిన్నటికి నిన్న రాజధాని గురించి ఆయన మాట్లాడడం జరుగుతుంది. నిజంగా అంటే ఈ రా అంటే కోర్టుకు కూడా పోయి రాజధానికి సంబంధించిన దాని మీద కోర్టుకు పోతారంట. అక్కడికి వచ్చే పరిశ్రమలు కానీ పక్క దేశాలకి పోయినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది అంటే అందరిని నేర్చుకోండి, ఆ తర్వాత మీరు ఎన్నికల్లో పోటీ చేయండి. ప్రజల మీద దృష్టి లేదు, ప్రజా సమస్యల మీద అవగాహన లేదు, రాష్ట్రాన్ని ఎట్లా నడిపించాలనే ఇంట్రెస్ట్ లేదు, కానీ వీళ్ళకి ప్రతిపక్ష హోదా కావాలంట. అందుకే మీకు ప్రజల మీద దృష్టి లేదు కాబట్టే, ప్రజా సమస్యల గురించి మాట్లాడే అర్హత కూడా మీకు లేదు కాబట్టి ప్రజలు మిమ్మల్ని ఎక్కడ పరిమితం చేయాలో అక్కడ చేస్తున్నారు. మీకు అక్కడ ఇక్కడ మీకు అంతో కొంత ఎమ్మెల్యేలకు గెలుచుకున్నారు పదకొండు మందిని. ఆ పదకొండు మంది కూడా అసెంబ్లీకి రారు, కానీ జీతాలు తీసుకుంటారంట. ఎవరు ఎవరి సొమ్ము అది? ప్రజల సొమ్ము. ప్రజల సొమ్ము తింటారంట, కానీ ప్రజా సమస్యల గురించి మాట్లాడరంట వైసీపీ నాయకులు. ఈ రోజు మేము చేసే డబ్బుల కోసం, నిధుల కోసం ఒకరి నుంచి ఒకరు పోటాపోటీ పడి నిధులు తెప్పించుకుంటున్నాం, ప్రాజెక్టులు తెప్పించుకుంటున్నాం, పరిశ్రమలు తెప్పించుకుంటున్నాం. ఉద్యోగ ఉద్యోగాల ముందర ఏ సంతకాలు కూడా పనికి రావు. ఈ రాష్ట్రము మేము అనుకున్న తగినట్టుగా మేము అభివృద్ధి బాటలో తీసుకెళ్తాము, దానికి తగినట్టుగానే పరిశ్రమలు, ఉద్యోగాలు వస్తాయని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, వైసీపీ నాయకులు మీ నోరు అదుపులో పెట్టుకొని ఉంటే బాగుంటుందని చెప్పి మరొకసారి వాళ్ళకి హెచ్చరిస్తూ, రాజధాని విషయంలో మీరు ఎన్ని అనుకున్నా, ఎన్ని కలలు కన్నా మీరు ఏమి చేయలేరని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటున్నాం.